వైసీపీకి మరో షాక్ తగిలేలా ఉంది. మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పార్టీకి గుడ్ బై చెప్పనున్నట్లు ప్రచారం జరుగుతుంది. కొన్ని రోజులుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఈ నెల నాలుగున భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని ఆయన చెప్పడంతో రాజీనామా వార్తలకు బలం చేకూరింది. అదే రోజున విజయవాడలో లేదా మైలవరంలో ప్రెస్ మీట్ పెడతారని సమాచారం. అలాగే రాజీనామా అనంతరం టీడీపీలో చేరతారని ప్రచారం జరుగుతుంది. టీడీపీ నుంచి మైలవరం సీట్ ఆయనకే ఇస్తారని టాక్. అదే జరిగితే దేవినేని ఉమా సీటుపై సందిగ్ధత నెలకొంది. వైసీపీకి మరో షాక్ తగిలేలా ఉంది. మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పార్టీకి గుడ్ బై చెప్పనున్నట్లు ప్రచారం జరుగుతుంది. దీంతో కొన్ని రోజులుగా పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉంటున్నారు. ఈ నెల నాలుగున భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని ఆయన చెప్పడంతో రాజీనామా వార్తలకు బలం చేకూరుతుంది. అదే రోజున విజయవాడలో లేదా మైలవరంలోని ప్రెస్ మీట్ పెడతారని సమాచారం. రాజీనామా అనంతరం టీడీపీలో చేరతారని ప్రచారం జరుగుతుంది. టీడీపీ నుంచి మైలవరం సీట్ ఆయనకే ఇస్తారని టాక్. అదే జరిగితే దేవినేని ఉమా సీటుపై సందిగ్ధత ఏర్పడింది. వైసీపీకి మరో షాక్ తగిలేలా ఉంది. మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పార్టీకి గుడ్ బై చెప్పనున్నట్లు ప్రచారం జరుగుతుంది. దీంతో కొన్ని రోజులుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు ఆయన. ఈ నెల నాలుగున భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని ఆయన చెప్పడంతో రాజీనామా వార్తలకు బలం చేకూరుతుంది. అదే రోజున విజయవాడలో లేదా మైలవరంలో ప్రెస్ మీట్ పెడతారని సమాచారం. రాజీనామా అనంతరం టీడీపీలో చేరతారని ప్రచారం జరుగుతుంది. దీంతో టీడీపీ నుంచి మైలవరం సీట్ ఆయనకే ఇస్తారని టాక్. అదే జరిగితే దేవినేని ఉమా సీటుపై సందిగ్ధం ఏర్పడుతుంది. రేపు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం విజయవాడ నుంచి మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ప్రస్తుతం వైసీపీకి సంబంధించి సిట్టింగ్ శాసనసభ్యులకు సంబంధించినటువంటి వ్యవహారం ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. అభ్యర్థుల ఎంపిక, అదేవిధంగా కొత్త వారికి అవకాశాలు ఇవ్వటం, ఈ సిట్టింగ్ కి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే చర్చకు వస్తున్నాయో ప్రస్తుతం ఈ వ్యవహారం పైన ప్రధానంగా మైలవరం నియోజకవర్గం మైలవరం నియోజకవర్గానికి సంబంధించి గత కొంత రోజులుగా సోషల్ మీడియా వేదికగా జరుగుతున్నటువంటి ప్రచారాలు కూడా పార్టీలో చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సిట్టింగ్ గా ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్ పార్టీ మారుతారు, ఆయన టీడీపీకి వెళ్తారు, టీడీపీ నుంచి మైలవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తారన్న ఒక ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆయన నాలుగో తేదీన భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలను ప్రకటిస్తానని చెప్పి ఆయన స్వయంగా చెప్పినటువంటి నేపథ్యంలో నాలుగో తేదీన జరిగేటువంటి ప్రెస్ మీట్ లో విజయవాడ లేదా మైలవరంలో ఆయన మీడియాతో మాట్లాడేటువంటి ఛాన్స్ ఉంది. ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు? వైసీపీకి సంబంధించినంత వరకు మొదటి నుంచి కూడా ఆయన పార్టీకి విధేయులుగానే ఉన్నారు. జగన్ తో కూడా స్పెషల్ రిలేషన్స్ అనేది మెయింటైన్ చేశారు. అది అధినాయకత్వంతో కూడా ఆయన చాలా క్లోజ్ గా ఉండేటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పుడు ఆయన నిజంగా జరుగుతున్నటువంటి ప్రచారంలో మైలవరంకి సంబంధించినటువంటి సిట్టింగ్ నుంచి తప్పించుకుని తప్పుకునేటువంటి ప్రయత్నం ఉందా, లేదంటే టీడీపీ నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి ప్రకారమే ఇదంతా జరుగుతుందని ఒక రకంగా ప్రచారం జరుగుతుంది. అయితే ఈ వ్యవహారాలపైన ఆ వైసీపీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా ప్రత్యేకంగానే ఫోకస్ పెట్టింది. మైలవరం సంబంధించినంత వరకు కూడా అక్కడ లోకల్ గా ఉన్నటువంటి టీడీపీకి సంబంధించినటువంటి సిట్టింగ్ శాసనసభ్యుడు దేవినేని ఉమామహేశ్వరరావు ఎవరైతే ఉన్నారో ఆయన గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో మంత్రిగా పనిచేసినటువంటి సమయంలో ఆయన ఓడించడానికి ప్రత్యేకించి వసంత కృష్ణప్రసాద్ స్వయంగా జగన్ రంగంలో తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పుడు మారినటువంటి కులాల సమీకరణాలు, బలాబలాలకు సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో ఆ కాపు అదేవిధంగా కమ్మ వంటి ఈక్వేషన్స్ కూడా తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఇప్పుడు కమ్మ సామాజిక వర్గాన్ని పూర్తిగా ఓన్ చేసుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం టీడీపీ చేస్తున్నటువంటి నేపథ్యంలో వైసీపీలో ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలందరినీ కూడా ఆ టీడీపీ తన వైపు తిప్పుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తుందన్నట్టు ఒక ప్రచారం కూడా జరుగుతుంది. అందులో భాగంగానే అత్యంత కీలకమైనటువంటి నర్సరావుపేట ఆ పార్లమెంట్ సీట్ ను కూడా ఆ టీడీపీ తన వైపు తిప్పుకుందన్నట్టు ఒక ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు మైలవరంలో కూడా మైలవరం సీటుకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా పార్టీ నాయకత్వంతో నిత్యం టచ్ లో ఉంటున్నప్పటికీ కూడా మైలవరం సిట్టింగ్ శాసనసభ్యులుగా ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్ పార్టీ మారుతారన్న ప్రచారం జరుగుతుంది. అయితే అంతకు ముందు కూడా సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం కూడా మై వసంత కృష్ణప్రసాద్ కి సంబంధించినటువంటి ఆయన తండ్రి వసంత నాగేశ్వరరావు కూడా వైసీపీని కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల పైన కూడా దుమారం చెలరేగింది. ఆ దాని మీద కూడా ఆయన స్వయంగా జగన్ కి వివరించుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వచ్చేటువంటి ఎన్నికల్లో వైసీపీ నుంచి వసంత తిరిగి నిలబడతారా, లేదంటే టీడీపీకి వెళ్ళే ఛాన్స్ ఉందా, నాలుగో తేదీన ఆయన ఏం చెప్తారన్నది మాత్రం ఒక రకంగా రాజకీయ వర్గాల్లో చర్చగా మారినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. Soujanya.
Right, thank you Harish.